మల్కాజ్గిరి నియోజకవర్గ పరిధిలోని అల్వాల్ ఎమ్మార్వో కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి మరియు షాది ముబారక్ పథకాల కోసం దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులకు చెక్కులను ఎమ్మార్వో కార్పొరేటర్లు మరియు స్థానిక నాయకులతో కలిసి అందజేసిన ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పేదింటి ఆడపిల్లల పెళ్లి కానుకగా ప్రారంభించిన కళ్యాణ లక్ష్మి పథకాన్ని ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగించడం చాలా సంతోషంగా ఉందన్నారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు సబితా అనిల్ కిషోర్, విజయశాంతి, శ్రీనివాస్ రెడ్డి, సీనియర్ నాయకులు రావుల అంజయ్య, బద్దం పరశురాం రెడ్డి, అనిల్ కిషోర్, మల్లేష్ గౌడ్, వెంకటేష్ యాదవ్, ఢిల్లీ పరమేష్, లక్ష్మణ్ యాదవ్, చారి శరణ్ గిరి, సందీప్ రెడ్డి, జావేద్ సతీష్ తదితరులు ఉన్నారు.
ఆ హైడ్రా అండర్ పాస్ మనకు పర్ఫెక్ట్ ఉంది, ఆ స్పేస్ ఉంది, ఆ ల్యాండ్ ఉంది, అంత ఉంది. అయితే ఇప్పుడు ఇట్లా వచ్చి ఇట్లా పోతున్నప్పుడు ఒక కాలనీ ఆపోజిట్ ఉంది. ఆ కాలనీలో పోవాలంటే మళ్ళీ మనకు అక్కడ ఎంట్రీ బంద్ అయిపోతుంది. సో అక్కడ నుంచి మళ్ళీ ఒక సర్వీస్ రోడ్ వాళ్ళకి ప్రపోజ్ పెడతారంట. ఒక త్రీ హండ్రెడ్ యార్డ్స్ నేను ఆల్రెడీ మన కలెక్టర్ గారు రకాలుగా పెడతాం. అది ఇది అంటే అది వర్కౌట్ అవుతుంది. ఈ స్కూల్ది స్కూల్లో మనము ఆ ఎక్స్టెండ్ ఇచ్చినాక కూడా
అల్వాల్ ఈరోజు మండల పరిధిలో కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి గౌరవ ఎమ్మెల్యే గారు మరియు గౌరవ కార్పొరేటర్లు హాజరై ఈ కార్యక్రమం చాలా విజయవంతంగా చేశారు. గత సంవత్సరం పెళ్లిళ్ళు చేసుకున్న ఆడపడుచులకు వాళ్ళు కళ్యాణ లక్ష్మి కోసం అప్లై చేసుకుంటే యాభై ఒకటి చెక్కులు వచ్చాయి. వీటితో పాటు ఒక పది చెక్కులు, ఆ పాత చెక్కులు అన్నీ కలిపి దాదాపు అరవై ఒక చెక్కులు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. ముందు ముందు కూడా ఎవరైనా అర్హులు ఉంటే వాళ్ళకు తప్పనిసరిగా తొందరలోనే ఆ కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చే విధంగా మేము మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్తున్నాం. Thank you.
MRO ఆఫీస్లో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్లు అందరు లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న చెక్లని ఈ ప్రభుత్వం ఈ మధ్యనే రిలీజ్ చేసినందుకు చాలా సంతోషం. గత ప్రభుత్వం ప్రవేశపెట్టి ఆడపిల్లలకు ఒక చేయూత ఇవ్వాలనే సంకల్పంతో గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఈ పథకాన్ని తీసుకొచ్చి అనేక మంది మహిళలకు చేయూతగా నిలిచిన సందర్భం మనకందరికీ తెలుసు. అది కొనసాగింపుగా కాంగ్రెస్ సర్కార్ కూడా ఇది కొనసాగిస్తున్నందుకు నిజంగా సంతోషం. అదేవిధంగా ఏదైతే రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కళ్యాణ లక్ష్మితో పా అంటే కళ్యాణ లక్ష్మి చెక్తో పాటు ఒక బంగ్ ఒక తులం బంగారం కూడా ఇస్తా అన్నారు. త్వరలో ఆ కార్యక్రమం కూడా మొదలు పెడితే చాలా బాగుంటుందనేసి మనవి చేస్తాం.